విశ్వాసము, సహనముతో కుమార్తెను రక్షించుకున్న తల్లి.
ఒక తల్లికి ఉన్న కుమార్తె తీవ్రమైన అనారోగ్యంతో ఉంది. ఎవరు ఇంతవరకు స్వస్థత చేయలేకపోయారు.
కుమార్తెను అలా చూస్తూ ఉంటే ఆ తల్లి హృదయం ఎంతో వేదన చెందుతుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఆలోచన. యేసయ్య గురించి విని ఆయన కోసం ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆమె మొర యేసయ్యకు చేరింది. ఇంకేముంది, యేసయ్య ఆలస్యం చేయకుండా కనాను స్త్రీ కుమార్తె స్వస్థత కోసమే యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్లారు. తన ప్రార్థన ఆలకించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పి, ఏది ఏమైనా తన కుమార్తె స్వస్థత గురించి పూర్తి విశ్వాసంతో యేసయ్య వద్దకు బయలుదేరింది. యేసయ్య ఆమె విశ్వాసాన్ని పరీక్షించాలని అనుకున్నాడు. దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. యేసు మౌనంగా ఉంటాడు. ఆమె యేసును వేడుకుంటుంది, కాని ఆయన స్పందించరు. శిష్యులు ఆమెను పంపించేయాలని యేసుతో చెప్తారు. యేసయ్య కఠినంగా మాట్లాడుతున్నట్లు, నేను ఇజ్రాయేల్ ప్రజల కొరకు మాత్రమే పంపబడ్డాను. పిల్లల రొట్టె తీసుకొని కుక్కపిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె కోపపడలేదు సరికదా, ఇంకా దీనముగా సహనముతో ఇలా మాట్లాడుతుంది. నిజమే ప్రభువా, కుక్కపిల్లలు కూడా తమ యజమానుల బల్లమీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. యేసయ్య తాను కోరిన దీనత్వం, విశ్వాసం ఆమెయందు గమనించాడు. అందరూ వింటుండగా ఆ స్త్రీతో ఇలా అన్నారు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఆ కనాను స్త్రీ తాను అనుకున్నది సాధించింది. యేసయ్యకు వందనాలు చెబుతూ తన ఇంటికి బయలుదేరింది. గదిలో దృశ్యం చూచి తన కంటితో తానే నమ్మలేకపోయింది. తన కుమార్తె స్వస్థత పొందింది. కనాను స్త్రీ కుమార్తె స్వస్థత విషయంలో రెండు ముఖ్యమైన అంశాలు. నేను ఇశ్రాయేలీయుల కొరకు మాత్రమే అని చెప్పిన యేసుక్రీస్తు ఎందుకు అన్యులను రక్షించడానికి ఇష్టపడ్డాడు? మూడు ముఖ్యమైన కారణాలు.
Jesus' love transcends borders. యేసు ప్రేమకు సరిహద్దులు లేవు. Jesus is not only savior of Israel. యేసుక్రీస్తు ఇశ్రాయేలీయులకు మాత్రమే రక్షకుడు కాదు. He is the savior of universe. ఆయన విశ్వానికే రక్షకుడు. తన కుమార్తెను రక్షించుకోవడములో కనాను స్త్రీ పాత్ర ఏమిటి? రెండు ముఖ్యమైన కారణాలు. యేసు సహాయం కోరడంలో స్త్రీ అచంచలమైన విశ్వాసం మరియు పట్టుదలను కలిగి ఉంది. ఆ స్త్రీకి వేరే ఆప్షన్ లేదు. ఈ లక్షణాలన్నీ యేసుక్రీస్తు ఆమెతో మాట్లాడుతూ జాగ్రత్తగా గమనించాడు. ఫలితం, సృష్టికర్త నుంచి ఆమెకు మెప్పుకోలు లభించింది. తన కుమార్తెకు స్వస్థత లభించింది. నేడే ఆయన యందు పూర్తి విశ్వాసముంచుదాం. మేలులు, దీవెనలు పొందుకుందాం.